ఒక్కసారిగా అన్ని చేయాలనంటే ఈ కష్టమైనటువంటి స్థితిలో చేయడానికి చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఈ రోజు ఈ చెత్త ఏదైతే జగన్మోహన్ రెడ్డి రాష్ట్రం అంతా కూడా చెత్త వదిలి వెళ్ళాడో ఆ చెత్తని తీయడానికి ఈ రోజు పనంతా కూడా సరిపోతుంది. అయినప్పటికీ కూడా ప్రజల తాలూకా నమ్మకం నిలబెట్టాలని అన్ని కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. భవిష్యత్తులో మనం ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లా చాలా సందర్భాల్లో మనం అందరం కూడా మాట్లాడుకుంటాం, ఇంకా అభివృద్ధికి నోచుకోలేనటువంటి జిల్లా అని. ఆ తాలూకా రూపురేఖలు మార్చాలని ఈ రోజు యంగ్ టీమ్ తో అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తున్నాం. ఉద్దానం బ్రతకాలి, ఉద్దానం ఆనందంగా ఉండాలి. అది జరగాలనంటే ముఖ్యంగా సాగునీరు ఇక్కడ ఉండాలి. జీడికి అలాగే కొబ్బరికి కూడా పరిశ్రమలకి అందుబాటులో ప్రభుత్వం కూడా ఉండాలని ఒక నిర్ణయంతో ముందుకు వెళ్తున్నాం. అందుకని ఏదైతే కొబ్బరి పార్క్ కోసం ఈ రోజు రాష్ట్ర అగ్రికల్చర్ మినిస్టర్ గా అచ్చెన్నాయుడు గారు కూడా మనందరికీ హామీ ఇచ్చారు. కేంద్ర ప్రభుత్వం తాలూకా సహకారం తీసుకోవడానికి నేను కూడా కృషి చేసి ఇక్కడ కొబ్బరి పార్క్ ని ఎస్టాబ్లిష్ చేయడానికి మా వంతుగా పూర్తి శాతం మేము కృషి చేసి చేస్తామనేది కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే చాలా వరకు ఇరిగేషన్ సమస్యలు, ఈ రోజు ప్రాజెక్టులు రెండు కూడా వంశధార నది నుంచి బాహుదా కలుపుదామని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి ఆలోచనతో దానికి నిధులు కూడా శాంక్షన్ చేసి 6,700 కోట్ల రూపాయలతో ఒక పెద్ద ప్రాజెక్టుని తయారు చేశారు. తీరా ప్రాజెక్టు మొదలు పెడదామని అనుకుంటే 2019లో ఎన్నికలు వచ్చిన తర్వాత ప్రభుత్వం మారింది. పోనీ ప్రభుత్వం మారితే సమస్యలు మారిపోవు కదా, అదే సమస్య ఉంది. అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆ రోజు దాని మీద దృష్టి పెట్టకుండా జియోలన్నీ కూడా చింపేసి ఈ రోజు ఇక్కడ ఈ ప్రాజెక్ట్ చేయకపోయినా మనకేం పర్వాలేదులే అన్నట్టుగా మన ప్రాంతం మీద చిన్న చూపు చూసి ఈ ప్రాజెక్టుని వెనకబాటు తనంతో ముందుకు పెట్టారు. మరి అటువంటి సందర్భంలో మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరం కూడా నాయకులు అందరం కూడా చంద్రబాబు నాయుడు గారికి చెప్పడం జరిగింది, రానున్న రోజుల్లో మళ్ళీ ఆ ప్రాజెక్టుని మళ్ళీ రీఎస్టిమేషన్ ఎగించి ఖచ్చితంగా అది కూడా ముందుకు నడిపిస్తామని ఉద్దాన ప్రాంతం రైతాంగం అందరికీ కూడా మరొకసారి ఈ సందర్భంగా భరోసా ఇస్తున్నాం. వాటితో పాటు త్రాగునీరు, ఉద్దానంలో త్రాగునీరు మాట్లాడాలనంటే మనకి మొట్టమొదటిగా గుర్తొచ్చేటటువంటి వ్యక్తి స్వర్గీయ కింజరాపు ఎర్రన్నాయుడు గారు అనేది మళ్ళీ తెలియజేసుకుంటున్నాను. ఆ రోజు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు, ఆ రోజు రూరల్ డెవలప్మెంట్ మినిస్టర్ గా ఉంటే 100 కోట్ల రూపాయలతో మన ప్రాంతానికి ఆ ప్రాజెక్ట్ తీసుకొని వచ్చి సుమారు 120 గ్రామాలు ఉద్దాన ప్రాంతంలో ఉంటే ప్రతి ఒక్కరికి కూడా చక్కనటువంటి త్రాగునీరు అందించే పథకాన్ని పెట్టారు. గత 5 సంవత్సరాలుగా ఉన్నటువంటి పథకాన్ని కూడా నడిపించుకోలేనటువంటి చేతకాని ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం. చక్కగా ఆ రోజు ట్యాంకులు, పైప్ లైన్లు అన్ని ఉన్నా సరే దానికి మెయింటెనెన్స్ కూడా ఎక్కడా చేయలేదు. ఎప్పుడు అడిగినా సరే మేము పెద్ద పథకం తెచ్చాం, ఇంకా డబ్బులు తెచ్చాం, ఇంకా పైప్ లైన్లు వేస్తున్నాం, ఇంకా ఇది ట్యాప్లు వేస్తున్నాం అని అన్నారు. కానీ ఎక్కడ కూడా ఒక్క ఊరికి కూడా సక్రమంగా ఇంటింటికి కుళాయి వేసినటువంటి బాధ్యత లేదు. అందుకనే మళ్ళీ మన ప్రభుత్వం.